వదిన గారిని అంటాక పని అవుతుంది.
ఐదు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ఐదు
సార్ ఒక్కసారి సార్ ఒక్కసారి మహేష్ గారు పట్టు.
ఆశీర్వదించండి. ఏముంది
జాతర అంతా బాగా
అది?
చూసుకుంటుంది మనం మనమే.
ఆ, నాకు కూడా సెట్ మనం.
అర్ధ రూపాయి ఉంటే బెటర్.
అంతే,
ఇంకో ఐదు
ఓకే అండి.
Thank you. కాదు మహేష్, thank you very much.
అదే.
భుజస్కంధాల మీద వేసుకో. అమ్మవారి గుడిని నడిపించండి జాగ్రత్తగా అందరూ. తారీఖు జరగబోయేటువంటి బలుసులమ్మ జాతరోత్సవానికి మొట్టమొదటి సందా ఇచ్చే అవకాశం కల్పించిన ఆ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే అది కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మనం ఏది పట్టుకెళ్ళాం, ఈ చేసిన దా మంచి కార్యక్రమాలు మనతో వస్తాయన్న ఆలోచనతో మనం ప్రయాణం సాగుతూ ఉంది. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అమ్మవారి ఆశీస్సులతో మరి ఆ గుడి కట్టించగలిగాం. ఆ రోజు మరి ఎలా ఉండేదో రెండు వేల పద్నాలుగులో అమ్మవారి టెంపుల్ అందరికీ తెలుసు. మరి ఆ రోజు అక్కడ పెద్ద ఎత్తున మరి జాతర జరిపించిన దానికి కారణంగా యాభై ఐదు లక్షల రూపాయలని ఆ రోజు డబ్బులు ప్రజలు విరాళాలుగా ఇవ్వడం, దాంట్లో ఒక ఇరవై పాతి లక్షలు మించి ఖర్చు పెట్టకుండా ఉన్న డబ్బుని గవర్నమెంట్ కట్టి మరి దాంట్లోనే ఆ గుడి నిర్మాణం చేసి పురపాలక సంఘం మన చేతిలో మన కౌన్సిలర్స్ అంతా ఉన్నాం కాబట్టి ఏదైతే అక్కడంతా మరి పెంట కుప్పలు అన్నీ ఉండి దాన్ని తోలించి దాన్ని అమ్మవారికి నాలుగు ఎకరాలని కూడా మరి మావుళ్ళమ్మ టెంపుల్ ఉంది అక్కడ, మనం చూస్తే లోనికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది, అక్కడ ప్లేస్ లేదు మనకు. దే ఆ అమ్మవారి దయ వల్ల నాలుగు ఎకరాలు కూడా అమ్మవారికి మనం ఇవ్వడం, దాంట్లో మరి కళ్యాణ మండపం కట్టడం, అదేవిధంగా గుడికి మరి ప్రతి నిత్యం యాభై వేల రూపాయలు శుక్రవారం నాడు మనం అన్నదానానికి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది మనం ఉండొచ్చు లేకపోవచ్చు, ఈ అన్నదాన కార్యక్రమం అనేది ఎప్పుడూ ఆగకూడదు. మన ఊరు బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి, ఊర్లో ఉన్న అందరికీ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలంటే అమ్మవారి వల్ల. ఎక్కడ మీరు పెళ్లి చేసుకున్నా బలుసులమ్మ గుడి టెంపుల్కి వెళ్ళి మనం పానకాలు పోసుకునే అలవాటు నా చిన్నప్పటి నుంచి మా అబ్బాయి కానీ, చిన్నప్పుడు మా కుటుంబ సభ్యులు కానీ, అలాగే తాడేపల్లిలో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ గుడికి వెళ్ళడం ఆనవాయి. అలాంటి అమ్మవారిని ఇంకా మరింత ఇప్పుడు మావుళ్ళమ్మ గుడితో ఆవిడని చూస్తే అలాంటి విధంగా మన గుడిని తయారు చేయాలని, మనం చేసే ఈ కార్యక్రమానికి ఆవిడ ఆశీస్సులు ఇవ్వాలని, ఈ యొక్క ఏదైతే ఈ జాతర కార్యక్రమం ఉందో నిర్విఘ్నంగా విఘ్నేశ్వరుడి దయ వల్ల జరిపించాలని దీనికి గ్రామ పెద్దలందరినీ వేస్తాం. ఎందుకంటే ఇది నేను చేసేది కాదు, నేను ఫైనాన్స్ మొబిలైజేషన్ అంతా నేను ఏర్పాటు చేస్తాను. దీనికి సహాయం చేసి ప్లాన్ చేసి జాగ్రత్తగా ప్రజల్లో మాట రాకుండా నడపాల్సిన బాధ్యత అంతా కూడా కమిటీ సభ్యులకి, ఏదైతే ఈ కమిటీ సభ్యులు ఉన్నారో, ఇప్పుడు అంజిబాబు గారు చైర్మన్గా ఉన్నారు, వాళ్ళ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళ కాకుండా ఉత్సవ కమిటీ వేరేస్తాం. అన్ని అన్ని గుడుల నుంచి ఉన్నటువంటి పెద్దలందరినీ ఈ కమిటీలో మెంబర్స్ అవుతారు. అన్ని ప్రా ఈ తాడేపల్లి గ్రామంలో బలుసులమ్మ జాతర అంటే తాడేపల్లి ఊరు సంబంధించింది, అంతేకాని విలేజ్లు కూడా సంబంధించింది. తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ఇది. ఈ కాన్స్టిట్యున్సీలో జాతర జరిగినప్పుడు విలేజ్లో ఉన్నటువంటి అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు, పెద్ద ఉత్సవంలో చేయాలనేది నా ఉద్దేశం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన ఒకటే చెప్తారు, చిన్న కార్యక్రమాన్ని కూడా ఉత్సవంలో చేయాలి, అందరినీ పార్టిసిపేట్ చేయించాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. వాళ్ళందరి ఆలోచన మేరకు అందరినీ భాగస్వామ్యం చేయాలి. సంక్రాంతి అంటే నా కుటుంబం, నా కూతురు, నా కొడుకు, లేకపోతే నాకున్న బంధువులతోనే సంక్రాంతి జరుపుకుంటాం. కానీ ఇది అలా కాదు, ఒక కులం లేదు, మతం లేదు, అందరూ కలిసి చేసే జాతర ఇది. అన్ని కులాలు ఉంటాయి, అందరూ కలిసి ఒక చోట చేసుకునే జాతర, గ్రామ జాతర. కాబట్టి తాడేపల్లిగూడెం పట్టణం పుట్టిన పుట్టక నుంచి కూడా, మేము పుట్టక ముందు నుంచి కూడా బలుసులమ్మ తల్లివారు ఉన్నారు. ఆవిడికి మనం చేసేది ఏం లేదు, ఆవిడ దయ వల్లే మనం ఎలా ఉన్నాం. కాబట్టి ఈ డబ్బు అన్నీ మనకు శాశ్వతం కాదు. ఈ ఉత్సవాన్ని మన ఇంట్లో పెళ్లి కంటే బాగా చేయాలని నేను అందరినీ కోరుతా ఉన్నా. ఈ వ్యక్తి కూడా ఆలోచన చేసి ఈ జాతరకు సహకరించమని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈ రెండవ ఈ సంవత్సరం రెండవ పండగ మనకిది సంక్రాంతి. మరొక సంక్రాంతి లేక సంక్రాంతి మించి జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. నా మిత్రులందరినీ నేను దీంట్లో భాగస్వామ్యం చేస్తాను. నాకున్న హోల్డ్, నన్ను ఎమ్మెల్యేని ఎవరైతే చేశారో ప్రజలు నన్ను నమ్మి చేశారు. ఖచ్చితంగా ఆ ప్రజలకు మనం ఏదో ఒకటి ఇవ్వాలి తిరిగి, ఖచ్చితంగా ఆ విధంగా నేను పనిచేస్తాను. అదేవిధంగా ఉన్న అధికారాన్ని అమ్మవారి జాతరని బాగా చేయాలి, పట్టణం అభివృద్ధి చెందడానికి మాత్రమే వాడాలనేది నా ఉద్దేశం. తప్పకుండా మీ అందరూ సహకరించండి. దాదాపుగా రెండు కోట్ల రూపాయలు వ్యయంతో ఈ సంవత్సరం జాతర జరగబోతూ ఉంది. మీ అందరి ఆశీస్సులతో మరి ఈ కమిటీ సభ్యులకు ఆశీస్సులు ఇవ్వండి, అమ్మవారి ఆశీస్సులు మీరు పొందండి, అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వండి. అదే రకంగా ఈసారి నుంచి ప్రతి శుక్రవారానికి ఈ జాతర అయిన తర్వాత ఆ వడ్డీ డబ్బులతోనే జాతర భోజనాలు పెట్టే విధంగా మీరు అందరూ సహకరించాలని కోరుతా ఉన్నా.